జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటనకు వెళ్తున్న క్రమంలో ప్రతి చోట పోలీసు వారు ఆంక్షలు, ఎక్కడ కూడా దీన్ని నీరుగార్చే ప్రయత్నం చేయాలి, జనాలను ఆపేసేయాలి. చివరాఖరికి ఆ రెంటపాలెం గ్రామంలోని ఆ ప్రజలను కూడా రే మీ ఆధార్ కార్డు చూపించండి అనే స్థాయికి వెళ్ళిపోయారంట. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండే నాయకులకి నోటీసులు ఇవ్వటం, ఏ ఒక్కరిని రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేయటం, వంద కార్ వంద మందే రావాలి, మూడు కార్లు రావాలని ఆంక్షలు పెట్టడం. అసలు ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేయనీయకూడదు చేయనీయకూడదు ఈ ఆత్రం అంతా పూర్తి స్థాయిలో ఎంత చేసుకున్నా కూడా ఉపయోగం ఏముంది? ఆయన్ని ఫాలో అవుతున్న వ్యక్తుల్ని, లేకపోతే ఆయన ఫాలో మీరు ఇంకా జనాల కంటే కూడా మీరు ఎక్కువ ఫాలో అయ్యారు కదా. ఓదార్పు యాత్ర అప్పుడు ఆపాలని ప్రయత్నం చేసిన వ్యక్తి ఇప్పుడు కూడా కొనసాగుతూ అంతే బలంగా రేణికి లెక్క చేయకుండా ముందుకెళ్తున్నాడు అంటే ఎక్కడైనా ఆగాడా? ఎక్కడైనా ఆగాడా? ఓదార్పు యాత్ర కాంగ్రెస్ పార్టీ మీరు గెలిచి ఆ రోజు ఆపాలని ప్రయత్నం చేసి ఆగిందే? పొలాల్లో ఉన్న పని చేసుకుంటున్న మహిళలు, రైతులు వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు ఆయన ఆయన కాన్వాయ్ చుట్టూ. ఓదార్పు యాత్ర దేశంలో పెద్ద సక్సెస్ఫుల్ ప్రోగ్రాం. ఆ తర్వాత ఈ పాదయాత్ర ఏమన్నా ఆపగలిగారా? లేకపోతే ఈ సంవత్సర కాలంలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన దగ్గర నుంచి రాప్తాడు పర్యటన అనండి, లేకపోతే మిర్చి రైతుల కోసం పర్యటన అనండి, తెనాలి పర్యటన అనండి, ఎక్కడికి వెళ్ళినా ఏదో రకంగా ఆంక్షలు పెడుతూ ఆపాలని ప్రయత్నం చేశారు. ఎక్కడైనా ఆగిందా? చివరి అక్కడ జనాలను కూడా ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ మొబిలైజేషన్ లేదు, జనాల్ని బండ్లు బండ్లు తండోపు తండోపు లాక్కొచ్చింది లేదు. ఇండివిజువల్గా ఎవరు వెహికల్లో వాళ్ళు వస్తున్నారు, ఎవరు వాళ్ళు ఇండివిజువల్గా కాన్వాయ్ వెనక పరిగెడతా ఉన్నారు, ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నడుస్తూ ఉన్నారు. చివరికి ఒక వీడియో చూపిస్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పర్యటన అన్సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న ఏదైతే వ్యక్తులందరికీ వీడియో చూడండి ఒకసారి ఆయన కోసం.
దారులు యొక్క బ్యారికేడ్ రోడ్ల పైన దారులు యొక్క బ్యారికేడ్లు పెట్టి మేము మా అన్న కోసం ఈ పొలాల దాటి పాట రావాల్సి పరిస్థితి బాగా వచ్చింది. ఈ పాలన ఏం పాలన?
పొలాలు ఎమ్మటి ఒక రోడ్డు ఏర్పరచుకున్నారు చూడండి. ఆ క్రౌడ్ మొత్తం పొలాల్లో ఒకటే విధంగా బండ్లు,
మాకు టైం వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అడుగు పెడతాం. జగన్
వెనక వెహికల్స్ ఫుల్ ఒకటే దోవలో వేలాదిగా వెహికల్స్ వస్తూ ఉన్నాయి పొలాల్లో గుండా.
రోడ్ల పైన దారులు యొక్క
ఇంకెక్కడ ఆపే ప్రయత్నం ఏముంది ఇంకా? ఏదో రూపాన ఇప్పుడు మీకు తెలిసిన దోవల్లో మీరు ఆపాలని ప్రయత్నం చేస్తుంటే ఇంకో దోవలైన వచ్చి స్వతంత్రం కోసం పోరాడుతున్నట్టు నాకైతే నిజంగా. మమ్మల్నే ఆపుతారా, మమ్మల్ని ఆపుతారా, మేము ఇంకో దోవైనా మేము వస్తాం, మా హక్కులు మేము ఎందుకు బతికించుకోకూడదని పోరాటం చేస్తున్నట్టుంది. మా నాయకుడి దగ్గరికి మేము వెళ్ళటానికి అభ్యంతరం ఏంది? లేకపోతే మాకు నచ్చిన నాయకుడి దగ్గర మేము మద్దతు ఇవ్వడం తప్పే ఉంది? ఆ వ్యక్తి అయితే నా రాష్ట్రాన్ని న్యాయం చేస్తాడని ఇండివిజువల్గా వచ్చే ప్రజలను ఆపే ప్రయత్నం చేయటం, ఇవన్నీ చూస్తున్న రాష్ట్ర ప్రజలకు ఏమర్థమవుద్ది? ఏమర్థమవుద్ది? కొత్త బాట అప్పుడే వేసినట్టు కదా. పొలాల్లో గుండా అటు వాళ్ళు ఏదైతే వేరే రహదారిలాగా ఒకటి ఎంచుకొని రావటం ఎంత కరం పట్టింది. కాకపోతే అది అప్పటికప్పుడు క్రియేట్ చేయడం చూడండి, అది గొప్పతనం అనుకోవాలి. అంత అభిమానం ఉందని మనం ఇక్కడ భావించాలి. ఏదైనా కానీ మీరు ఏదైతే ఒక్క ఇన్సిడెంట్ మీకు చెప్పగలుగుతా, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఈ రాష్ట్ర ప్రజలు ఆయనే కావాలని కోరుకున్నారంటే, కృష్ణ వరదలు అదే అది వచ్చినాయి మొన్న బుడమేరు వరదలు. ఆయన తాడేపల్లికి వెళ్తున్నాడు గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి. ఆ వెళ్తున్న క్రమంలో ఏదైతే ఆ కృష్ణలంక ప్రజలు ఆయన కాన్వాయ్కి అడ్డం పడి ఆపి, మీరు దేవుడు స్వామి మీరు కట్టబట్టి మేము ఇక్కడ ఉన్నాం, మేము ఈరోజు బతుకున్నాం అని చెప్పి ఆయనకు చూపించి, అదైతే పన్నెండు పదమూడు లక్షల క్యూసెక్కుల నీళ్లు అది ఉండబట్టి మేము ఈరోజు అందరం బతికాం, కళ్ళ కానీ ఎటువంటి మా మా ప్రాంతం నీళ్లు కూడా తడవలేదని వాళ్ళు దండం పెట్టి చెప్పారు. గుర్తుందా ఆ ఇన్సిడెంట్? చాలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ బలంగా ఎంత ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు గుర్తుంది కదా ఆ ఇన్సిడెంట్. కాన్వాయ్ ఆ బ్రిడ్జ్ మీద ఆపుతారు ఆయన వస్తుంటే, ఆయనకు అది చూపిస్తారు, అదిగోండి మీరు ఉన్నారు కాబట్టి మేము ఈరోజు బతికామని చెప్పి. అది ఆయన పరిపాలన యొక్క గొప్పతనం, ఆయన పరిపాలన చేసినటువంటి విధానం. అంతకు మించిగా మనం ఎంత ప్రయత్నం చేసినా ఏం చేసినా కూడా తాత్కాలిక మీ ఆనందం కోసం ఏదో ఆపాలి, ఏదో ఆయన అంటారు చూడండి బాబు గారు, భూస్థాపితం చేసేస్తా భూస్థాపితం చేసేస్తా, భూస్థాపితం చేయాలనుకున్న వాళ్ళే భూస్థాపితం అయ్యారు నిజం చెప్పాలంటే.